హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ కేడీ చారి జన సైనికుణ్ణి. జనసేన పార్టీ దేశంలో కార్యకర్తల కోసం ఏ రాజకీయ పార్టీ పెట్టనటువంటి కార్యక్రమాన్ని కార్యకర్తల కుటుంబాలే తన కుటుంబాలుగా భావించే జనసేన పార్టీ అధినేత జనసైని జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం గత నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదేంటంటే కే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అనే కార్యక్రమం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క సభ్యునికి వారి కుటుంబానికి భరోసా నింపేటువంటి కార్యక్రమం. ఏ విధంగా అంటే కేవలం మనము ఐదు వందల రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే మన యొక్క కుటుంబానికి అది ఏ విధంగా భరోసా అంటే, కాలానుగానం ఎవరు కూడా ఎవరికైనా ఏమన్నా కావాలి అని ఎవరు కోరుకోరు. కాలానుగానం ఆ కుటుంబంలో సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ఏమన్నా యాక్సిడెంట్ ద్వారా జరిగితే యాభై వేల రూపాయలు ఇన్సూరెన్సు, అదేవిధంగా యాక్సిడెంట్ అయ్యి ఆ వ్యక్తి మరణిస్తే గిన ఆ యొక్క కుటుంబానికి జనసేన పార్టీ తరపున బలాన్ని నింపేటందుకు, భరోసాని నింపేటందుకు ఐదు లక్షల రూపాయలు ఆ యొక్క కుటుంబానికి జనసేన పార్టీ అందిస్తుంది. అయితే ఈ నెల జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. కావున రేపే జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు కావున ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క జనసేన వీర మహిళ, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే పవన్ కళ్యాణ్ అభిమాని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేసుకోండి. ఇది కేవలం మన కుటుంబానికి మనం నింపేటువంటి భరోసా మాత్రమే. ఆలోచించండి, ఐదు వందల రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే ఏమీ కాదు. ఏమన్నా జరిగితే గినా మన యొక్క కుటుంబానికి జనసేన పార్టీ ఐదు లక్షల రూపాయలు అందిస్తుంది. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్త కోసం ఇటువంటి కార్యక్రమం చేయలేదు. దేశంలో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు నా కుటుంబంలో ప్రతి ఒక్క జన సైనికుణ్ణి, ఆయన వెంట తిరిగే ప్రతి ఒక్క వ్యక్తి నా కుటుంబం అనుకున్నాడు కాబట్టే నా కుటుంబంలో వ్యక్తులకు ఏమన్నా జరిగితే ఆ కుటుంబానికి నేను భరోసా నింపాలా, నేను భరోసాగా నిలబడాలా అన్న అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం పెట్టారు. అంటే ప్రతి ఒక్క కార్యకర్తను ఆయన కుటుంబంలో మనిషిగా భావించాడు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. కావున ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క జనసేన వీర మహిళ, ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా రేపే చివరి రోజు కాబట్టి ఎవరైనా గత మూడు సంవత్సరాలలో ఎవరైనా సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఉంటే మర్చిపోకుండా రేపు ఖచ్చితంగా రెన్యువల్ చేసుకోండి. మరియు కొత్తగా సభ్యత్వం తీసుకోవాలి అనుకునే వాళ్ళు మరియు కొత్తగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఈ నెల రోజులు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎంగా పరిపాలన చూశారు, జనసేన పార్టీలోకి రావాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో మనం చేరాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకోండి. ఇది కేవలం మన కుటుంబానికి మనము నింపేటువంటి భరోసా. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు రేపే చివరి రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.